కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందంటారు?
మీ మమ్మల్ని అడుగుతుంది కానీ మీకు తెలదేడు బాబు ఎలాగుందో.
ఆ,
మమ్మల్ని అడుగుతుంది తప్ప మీకు ఎలాగుందో ప్రభుత్వం మీకు తెలుసు కదా.
ఆ,
ప్రజలకు ఏం చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు.
ఆ. మరి ఏంటి ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయింది, ఎవరైనా మాట్లాడితే కనుక నాలుగు మంది లేకపోతే నాలుగు కోస్తా అంటున్నాడు chandrababu naidu గారు.
ఆయన అన్నీ కోస్తాడు, ఏం కోస్తాడు ఆయన దెబ్బ.
ఆ,
ఆయన ఆరు పథకాలు ఎలా పూర్తి అయిపోయిన సంవత్సరం అయింది, నిన్న కాక మొన్న ఇచ్చాడు, ఇంకా కొంతమందికి ఇవ్వలేదు.
ఆ, ఆ, ఆ,
ఏ విధమైన పని కూడా ఏమీ దారి తిని లేకుండా ఉంది.
ఆ.
రైతు భరోసా అన్నాడు, ఏది అమ్మఒడి అన్నాడు, ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పదిహేనులు అన్నాడు. ఏది ఎక్కడుంది చెప్పండి, పోనీ ఎక్కడుంది, ఏ రకంగా ఉంది?
ఆ. రైట్, అసలు ఆ తొంభై శాతం మంది హామీలు అరపరిచేసాం, అసలు ఎవరైనా మాట్లాడితే లేదు నా ఆరు.
ఏమీ లేదు. ఉండి పోయి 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 జేబులు కొట్టి నాయకులు అందరూ బయలుదేరారు.
ఆ,
మొత్తాన్ని దొరికితే మొట్ట మాత్రం నెల్లెత్తా చూస్తున్నారు.
ఆ,
ఎంతవరకు నొలుతారు నొలుకుంటారు, అవకాశం పైన ఉన్నాడు భగవంతుడు తెలుస్తుంది.
ఆ, ఆరు గ్యారెంటీ ఇప్పుడు మరి చూస్తున్నారు కదా, రైతుల పరిస్థితి ఎలా ఉందంట?
మంచిగా రైతుల పరిస్థితి చూడండి అసలు ఏమీ లేదు. ఇప్పటికి మేము ఐదో తారీఖు దాటకుండా వేసాం ధాన్యం.
రైతు పరిస్థితి అండి చాలా దారుణంగా ఉందండి. ఈ ఏళ్ళ రోజుని ఉప్పులూరు సత్యనారాయణ గారు లేకపోతే ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలకి దారి లేదండి.
మాట్లాడేస్తాను, ఆగు బాబు, మాట్లాడే మాట్లాడేస్తాను, ఆగు. ఆ, చెప్పండి. ఆ, ఎలా ఉంది బాబాయ్?
ఉప్పులూరు సత్యనారాయణ గారు లేకపోతే దారి లేదండి.
మేము బాబు ఐదో
ఆ,
పది మండలాలకు కూడాను.
ధాన్యం ఎప్పుడు చేసేప్పుడు ఐదో తారీఖున వేసామండి. అప్పుడే నెల పదిహేను రోజులు అయింది, ఇంకా డబ్బులు రానేలేదు.
అవును, రాలా. ఆ,
ఐదో తారీఖు లోపల వేసిన వాళ్ళు కొంతమందికి వచ్చినాయి, కొంతమంది ఇంకా రైతులతోటి వీళ్ళతోటి చీవాట్లు చెప్పు దెబ్బలు తింటానే ఉన్నాం.
ఆ,
జగన్ గారి ప్రభుత్వం అంటే వేసిన పదిహేను రోజులకు డబ్బులు వచ్చాయి, పదిహేను రోజులకు డబ్బులు వచ్చాయి.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు ఆకుమళ్ళీ వేసుకోవాలి, అక్కడ డబ్బులు అక్కడ అప్పులు పరిగెట్టవలసి వస్తుంది మళ్ళీ.
ఆ, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ నష్టపరిహారం కానీ, ఈ క్రాప్ కానీ, అవి వచ్చే సబ్సిడీ కానీ ఇప్పుడు వచ్చినాయా?
వచ్చి వచ్చేయండి, ఇప్పుడు ఏమీ లేవు, అవి ఏమీ లేవండి.
లేవు రైతులకి. ఆ,
రైతుల పేరు కానీ ఏమీ లేవు.
ఆ,
అంతా మోసపూరిత మాటలన్నీ ఆడేసి మోసం మీద నెగ్గారు.
ఆ. మరి ఏంటి మరి chandrababu naidu గారు కానీ pawan kalyan ఈసారి రాడేకా?
ఆయన ఒకప్పుడు చేసాడు బాబు, నేను దగ్గరగా నాకు డెబ్బై సంవత్సరాలు, ఒకప్పుడు చేశాడు ఆయన.
ఆ,
అన్నీ మోసమే, అన్నీ మోసమే.
ఆ, అప్పుడు కూడా.
ఆయన్నే వెనక తిరిగి చూసుకోమానండి, ఆయన్నే వెనక తిరిగి చూసుకోమని.
ఆ,
ఎప్పుడు నేను ఎప్పుడు బత్తిన సుబ్బారావు గారి కాడి నుంచి చేస్తున్నాం, చూడమనండి ఆయన్ని.
ఆ, ఆ,
అప్పుడు మాటలు ఎలాగోను, ఇప్పుడు మాటలు ఎలాగోను, పనులు ఎలాగో చూడమనండి, ఆయన్నే చూడమనండి.
ఆ.
మోసం ఎందుకు మాయా,
మరి ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇక రానేమో, ఇక లాస్ట్ ఎలక్షన్ ఇక మన పదకొండు వచ్చి ఈసారి ఒకటి కూడా రాదు అంటున్నాడు ఏంటి pawan kalyan?
చూద్దామండి. అప్పుడు కోలుతుంది. ఇంక అప్పుడు pawan kalyan గారు అంటారులేండి,
ఆహా.
pawan kalyan గారు అంటున్నారు.
ఆ.
ఆయన అన్న కుర్రోళ్ళకి ఏందో ఓట్లు ఎలాగేయాలో కూడా అర్థం లేక వేశారు.
ఆ.